నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడే పొలం కాడికి వచ్చిన, పొలాల గడ్డి బాగుంది, అంత గాల పెడదామని కొయ్యకలా పెట్టేసిన. ఇక్కడ చెట్లు ఉన్నాయి, కొమ్మలు కొట్టేయాలి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇంకా మా పిల్లలు కూడా వచ్చారు, ఆడుకుంటారు ఇక్కడ వాటర్ల కాలువ దగ్గర. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇగో తిను మా చిన్న పాప, తన ఫ్రెండ్స్ వీళ్ళంతా 8th class students.
Seventh class.
Seventh ఒక్కళ్ళు, 8th ఒక్కళ్ళు.
గుడ్, ఎల్కేజీలో పడండి.
మా పొలం దగ్గర పెద్ద వేప చెట్టు, ఇక్కడే మేము మంచిగా కూర్చుంటాం నీడకైతే. ఇది ఒర్రే కాలువ. ఇక మా పిల్లలు ఆడుతున్నారు. చేపలు దొరుకుతున్నాయా? దొరుకుతున్నాయా చేపలు? అయ్యో ఒక్కట్లేవా? మనిషి దొరుకుతలేవా? ఇక పైనుంచే దొరుకుతాయా? అలా దిగి మొత్తం మళ్ళీ లింకాలి. ఒకటి అది తెచ్చుకుంటే అయిపోవు, అదొకటి లుంగి అది తెస్తే పడతారు మంచిగా. శంకమా?
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మట్టి అంటిందా శంకాంకు? అమ్మో, అవి చిన్న చిన్న శంకాలే కదా. ఇలా అందరిది చికెన్ ఎలక్షన్లలో కదా. తిన్నారా రోజు ఎలక్షన్లో తిని తిని దమ్ము కత్తురి. రేపు కూడా స్కూల్ లేదు, ఇంకేం ఎంజాయ్. రేపు ఓట్లు, మీకైతే ఓటు హక్కే లేదు. పాపం మా అభ్యర్థులందరూ ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో కానీ అందరూ చాలా ఖర్చు పెట్టారు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు. ఎక్కడో
ఏం విసురుతురు?
ఒక్కరోటి బాటిల్ కాడ ఈయనే పడ్డది.
ఫిష్ పడతామంటే ఆ పేలక అదే పోతురు, ఎడికెళ్ళి పడతాయి.
పొలం ఇక్కడనే ఉంది. మన్వితలో పొలం గిన్నె ముందటనే ఉంది, పోషమ్మ కాడనే. నీకు తెలుసా? ఇక్కడ పోయినా నువ్వు పొలం కాడికి? ఇటే రారి, అటు దూరం పోకురి, పాములు ఉంటాయి. ఏ కాయలు గివ్వా?
తినేటేనా?
అవ్వా. ఏ అవి బట్టి వేస్ట్, గవి తింటారా? ఏ వేస్ట్ అవి, ఉత్తే తినేటివి కాదు అవి.
మంచిగా ఉన్నాయి కలిసి కమ్మగా ఉంటాయి అవి. ఏమైంది అంటే
పోషమ్మ కూడా అక్కడ ఉంది, అలా కనిపిస్తూనే లేదు.
మా పొలం.
అక్కడ చెట్టు ఉండే, చెట్టు లేదు. ఈ గుడి ఎప్పుడవుతుందో కానీ.
పొలం వెనక చెట్లు పెట్టినా అన్నావు కదా డాడీ?
చెట్లన్నీ మేకలు తినేసినాయి.
అమ్మ పోయింది. ఎటు పోము, ఏం చేసుకోం, తిరుగుతాం అంతే అంతే.
సరే.
మరి.
మనుష్య చెట్ల కొమ్మలన్నీ కోసేయాలి. ఫ్రెండ్స్, వాటర్లో ఫిష్ ఈ రోజు కనిపిస్తలేవు. ఈ వాటర్ గడ్డి అంతా కాలబెట్టేసినా కానీ కయ్యాలు కయ్యాలైంది, మంచి ఎండలేదు. ఇంకా మళ్ళీ నీళ్ళు పడితే ఆయన కాలబెట్టుడు కష్టమైందని పెట్టేసిన. వాటర్ వేసేసి దున్నేయాలి పొలాన్ని. పట్టాల మిషన్తో కోపించినాం, కొద్దిగా పడ్డది, కయ్యాలు కయ్యాలు అయిపోయింది. ఈసారి వడ్ల డబ్బులు మిషన్లకే అయిపోయినాయి. 5-6 వేలు మిషన్కి అయింది ఒక ఎకరాకు. మా పిల్లలకు నడుస్తలేదు ఆ కయ్యాలకి వెళ్ళి మెల్ల మెల్ల నడుస్తారు. ఫ్రెండ్స్, ఈ చెట్ల కొమ్మలు కోసేయాలి ఇప్పుడు. రంపె తెచ్చిన. ఈ నీడకి కర్ర అవుతలేదు పొలాల. వరి కర్రలన్నీ తక్కువ అయిపోయి పడిపోతున్నాయి. నీడకి పంట మంచిగా వస్తలేదు. ఈ కొమ్మలు కొన్ని కొట్టేయాలి ఇప్పుడు అన్నీ రంపె పట్టి చిన్న చిన్న కొమ్మలన్నీ కోసేస్తాం.
ఈత చెట్లు. అవి ఈత చెట్లు కాదు.
మీకు కొయ్యచ్చా?
Yes.
మీకు చెట్టు కొయ్యచ్చా కొమ్మలు? మీకు కొయ్యరాదు, దీంతోనే కొయ్యాలి ఈ కొమ్మలు.
Give them.
ఇట్లా ఇక్కడికి రా. మీకు అందరికీ తెలిసే ఉండి ఉంటుంది ఈ రంపే కానీ.
పడుతుంది.
పడుతుంది. ఇట్లా కట్ చేయాలి, చిన్న చిన్నవి అన్నీ తీసేయాలి. ఇంకా ఏమన్నా ఉన్నాయా నీడలు నీడలు అని నిచ్చెన తెచ్చుకుంటా, నిచ్చెన తెచ్చి కోసేస్తా.
Hi friends.
నమస్కారం బా.
Hi hi friends.
చెట్లు పెద్దగా ఉన్నాయి, అందడం లేనా కాబట్టి నిచ్చెన తెచ్చుకొని దీంతో కట్ చేయాలి కొమ్మల్ని.
పడుతా. నా మీద పడ్డది కదా, నా మీద పడయ్యా. మంట మందిత టక్ టక్. అయ్యో విక్కి.
ఆయన దిత్త అయిపోదు.
మా ఫ్రెండ్ వచ్చిండు, పోతుండు బైక్ మీద. నారు వద్దామని నారు కాడికి వేయండు, పోతుండు. ఫ్రెండ్స్, మొన్న వర్షాలకి పెద్ద గండి పడ్డది, వాటర్ అన్నీ ఇక్కడ ఇట్లా వెళ్ళిపోయినాయి. ఇంక ఇవన్నీ కొయ్యాలి, కొమ్మలు ఉన్నాయి మీది మీది కొమ్మలన్నీ కోసేయాలి ఇవి.
ఇగల దాంతో కోసుకొని.
ఇంకా పిల్లలు ఎట్లా అనిపిస్తుంది పొలాల కాడికి వస్తే?
సూపర్.
Super.
బాగుందా? ఫస్ట్ నువ్వు, నీ పేరు, ఎన్నో క్లాస్?
నేను last year
Seventh class.
నువ్వు
Samanvitha 7th class.
Manvith,
Manvitha 8th class.
నువ్వమ్మా?
Manushya 8th class.
Okay okay good. పొలాలు వేయచ్చా మీకు? నాట్లు
వేయచ్చు.
నాట్లు వేస్తారా? కైకిలు ఎంత వేయమంటారు? పైసలు
మంచికి వెయ్యి.
1000 సరిపోతాయా అమ్మా? అగ్గసగ్గని అడిగారు.
అంత
ఏ అన్నీ ముత్తక అవన్నీ ఎందుకు అలా పడి
ఆగు.
ఈ మంట అటై వీకింది.
అయ్యే.